మోంతా తుఫాన్ ప్రభావంతో ఏలూరు జిల్లాలో పలు ప్రాంతాలు వర్షాలకు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ నేపథ్యంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ బుధవారం పెదపాడు మండలంలోని నాయుడుగూడెం, రాజుపేట, వట్లూరు మరియు పెదపాడు గ్రామాలను సందర్శించి పంట నష్టాన్ని ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ పంట పొలాల్లోకి వెళ్లి వర్షాల ప్రభావంతో వాలుపడ్డ వరి పంటలను పరిశీలించారు. రైతులతో మాట్లాడి వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఆరా తీశారు. వర్షాల కారణంగా పంటలు నష్టపోయిన రైతులకు ధైర్యం చెబుతూ ప్రభుత్వం నుండి తగిన పరిహారం అందేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. రైతులు తమ సమస్యలను వివరించగా గంటా పద్మశ్రీ ప్రసాద్ వెంటనే సంబంధిత వ్యవసాయ అధికారులకు నష్టాన్ని అంచనా వేసి త్వరితగతిన నివేదిక సమర్పించాలని ఆదేశించారు. ఈ సందర్శనలో పెదపాడు వ్యవసాయ శాఖ అధికారులు మరియు రైతులు పాల్గొన్నారు.
లేవు అసలు. కనీసం మన పోస్టింగ్ ఇది అసలు ఏమి లేదు.
పడిందయితే బాగుంది.
కొంచెం మేడం లక్ష్మి వెనక నుంచి వస్తుంది.
జా- జాతి
మీరే
ఆ చివరి కట్ చేయమా లేచిందో అది కట్ చేసి
లక్ష్మి.
అదంతా బాగా పడిపోయింది.
అది దారిలో ఇంకో చాటు.
ఈ పోల్ తీసావా?
నిలబడిందా?
ఎన్ని ఎకరాలు సార్? ఇరవయా?
అయ్యా
అదే దారుణం అండి.
అటు.
ఒకటి మొత్తం పడిపోయిందా? ఇరవై ఎకరాలు.
మొత్తం మొత్తం అట్ట అటు పడిపోయింది, మొత్తం పడిపోయింది. అంటే వెళ్ళిపోతాయి, అట వెళ్ళిపోతాయి. కానీ అట్ట పడిపోయింది. ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద తయారవ్వలేదు కదా. ఆరం పట్టేటప్పుడు అవి కొట్టుకునేటప్పుడు రాలిపోతాయి. ఇక సాగదు, ఇక్కడ సాగదు, తీసుకోదు. అవి తప్పలైపోతాయి. నించొని ఉంటుంది చేయదు, కానీ ఒకటి తప్పలైపోతుంది. ఇక పోతే తేలికగా ఉంటుంది, బరువు ఉండదు. అది పోగు చేయాలి, ఏదో పోగు చేయాలి, మళ్ళీ
ఏదైనా
ఇంకేదైనా అంతేగా, అలా వదిలేయలేరు కదా.
ఖర్చు ఈ పెట్టి అటు వదిలేనండి. ఇప్పుడు పెట్టిన ఖర్చు పోతుంది, అప్పుడు మళ్ళీ ఖర్చు పెట్టి మళ్ళీ దాన్ని పని చేయాల్సింది. ఇక్కడ నష్టపోతుంది, అయిపోతుంది.
ఇరవై ఎకరాలు పోయినట్టు
ఇరవై ఎకరాలు తోటలో పడిపోయింది, మొత్తం పడిపోయింది. ఈయన ఇప్పుడే ఈత అవుతుంది, పడిపోయింది మొత్తం.
ఈ టైంలో అసలు
నవంబర్ పదికి రెడీ అయ్యాయి అన్నీ మనకి.
అవునా?
గట్టిపడేది గింజ గింజ.
పెట్టుబడి ఏంటంటే నవంబరు పదికి ఇప్పుడు ఈ తయారవుతాయండి. నవంబర్ పది పదిహేను ఇప్పుడు ఇప్పుడు ఊడ్చి ఉన్నాయంటే అవి అలా ఉండేయండి. ఇప్పుడు అవి ఇప్పుడు పొట్ట మీద అట్ట ఉండే కూడా పొట్ట మీద కూడా పడిపోయింది ఉండే అవి ఎందుకు పడిపోయింది?
ఎందుకు పనికిరావు.
అవి కొన్ని ఎంత అండి అంత అంత ఈయన కొద్దిగా.